ముందుగా రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, బడు బడుగు బలహీన నాయకుడు మన రామ్మోహన్ రెడ్డి సార్ గారికి కృతజ్ఞతలు. ఎందుకంటే గ్రామ స్థాయిగా గ్రామ కమిటీ అధ్యక్షులు ఎవరో ఈరోజు నియకం నియమితం చేయడం జరిగింది. అందులో నేను గ్రామ గ్రామ కమిటీ అధ్యక్షుడిగా వర్త్య సురేష్ నా పేరు. మా తండ్రి వర్త్య బాబు. గత ముప్పై సంవత్సరాలుగా మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. దాన్ని గ్రహించి మా తండ్రి ఎటువంటి టీఆర్ఎస్ నాయకులు కానీ వేరే నాయకులుగా ఉండగా వాళ్ళు ఎంతో ఇబ్బందిగా పెట్టిన మా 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 తండ్రి దానికి గట్టిగా నిలబడి మా డాడీ ఉన్నందుకు నాకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను నియామకం అవ్వడం జరిగింది. ముందుగా రామారెడ్డి సార్కి, రేవంత్ రెడ్డి సార్ గారికి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అందరి మా గ్రామ పెద్దలు నన్ను ఈరోజు నియామకం జర చేయడం జరిగింది. అందులో నేను నర్సప్ప గారు వాళ్ళు జనరల్ సెక్రటరీ అవ్వడం జరిగింది. వర్కింగ్ ప్రెసిడెంట్ వాళ్ళకు నియామకమైంది. అందుకోసం అంద కృతజ్ఞతలు తెలుపడం జరుగుతుంది. ఈ కమిటీ మాలి విజయ్ దోమమండల అధ్యక్షులు మాలి విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళకే ఈరోజు గ్రామ అధ్యక్షుడు కావడం మా బుద్లాపూర్ గ్రామ పెద్దలకు మరియు యువజన కానీ మహిళా సంఘాలకు కానీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు నన్ను గ్రామ అధ్యక్షుడిగా చేసినందుకు అందుకు కృతజ్ఞతలు.